చెందిన స్థలాన్ని కొందరు వ్యక్తులు కబ్జా చేసి రేకు షెడ్డు నిర్మించారని న్యాయం కోసం ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ రాజకుమారికి సమాచారం తెలపడంతో వెంటనే మానవతా దృక్పథంతో ఒక అక్కలాగా ఆ వికలాంగుడి సమస్యను విని వెంటనే పరిష్కార మార్గానికి కృషి చేస్తామని, అదేవిధంగా ఆ ఊర్లో ఉన్న అధికారులకు ఫోన్ చేసి ఇతని సమస్య ఏమిటి, స్థలం ఎవరు ఆక్రమించారంటూ ఆరా తీసి అతనికి న్యాయం చేయాలని అధికారులకు తెలిపారు. ఈ సందర్భంగా వికలాంగుడికి మనోధైర్యాన్ని కల్పించారు. ఆ వికలాంగుడు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్కు నా సమస్యలు వివరించిన వెంటనే స్పందించారని, సమస్య పరిష్కార మార్గం చేస్తానని చెప్పడంతో నాకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
ఉడతా సార్, ఉడతా ఉడతా ఉడతా.
పాణ్యం మండలం కొండగూడూరు వడ్ల జాకీర్ హుస్సేన్ కుమారుడు వడ్ల హనుమల్లు. ఏమన్నా ఐడియా? ఈఓఆర్డి గారికి ఐడియా ఉందా? ఏంటి ఈయన మీతో మాట్లాడు. ఒకవేళ వీరి దగ్గర ఎవరిది కరెక్ట్గా ఉంటే వాళ్ళ వైపే డెసిషన్ ఇలా చేయకూడదు, సరేనా? సరేనా? నువ్వు ఎవరితో ఏం మాట్లాడకు. ఈ ఇష్యూ నా నోటీస్లో ఉంది. ఒక 15 రోజుల తర్వాత నేనే ఫోన్ చేస్తాను, సరేనా? నీ ఫోన్ ఉంది కదా, నీకు నెంబర్.
వడ్ల ఆనముల, మాది కొండగూడూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. స్థలం కోసమే నేను కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మేడం సానుకూలంగా స్పందించి నాకు న్యాయం చేస్తానని చెప్పినారు. మేడానికి ధన్యవాదాలు, కలెక్టర్ మేడం గారు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.